ఈరోజు మన పాఠశాలలో బుర్రకథ ప్రదర్శన చేయబోతున్నాము. నా పేరు పూజ, నేను 7వ తరగతిలో చదువుతున్నాను. నేను ఈ కథలో కథకురాలుగా పాత్ర వేశాను.
నా పేరు అనిత, నేను 7వ తరగతి చదువుతున్నాను.
నా పేరు రమ్య, నేను 7వ తరగతి చదువుతున్నాను.
సరస్వతి తల్లికి వందనాలు తెలియజేస్తూ కథ ప్రారంభిద్దాం. జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము. చదువులనిచ్చడి సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా. సిరులనిచ్చడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా. శత్రు వినాశము చేసడి దుర్గా జయము నీయవమ్మా. తందాన తందాన దేవనందన తరిగిట జుంతరిత.
అక్క, ఈరోజు ఏ కథ చెబుతున్నావు?
ఏదో కాదురా, నల్ల మహారాజు కథ, పాండవుల కౌరవుల కథ, లవకుశల కథ, మరాఠీల కథ, రామకథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, ఆ కథలని పాత గాథలైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా, పాత అంటే రోతగా ఉందా? పాత గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్ని తీసి బయటకు పడేస్తావా? ప్రతి వాడికి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. పాత లేనిదే కొత్తదెక్కడ్రా తిక్క సన్నాసి. ఇప్పుడు కొత్త కొత్త అని అరుస్తున్నారు. కొత్త అంతా పాతలో నుంచే కదా పుట్టింది.
అరే రే, ఇప్పుడు నేనేమన్నానని కరెంట్ షాక్ తగిలిన కాకలెక్క అట్లా అరుస్తున్నావు? పాత అంటే రోతని నేనన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బ్రతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని అమోదం దీపాలు పెట్టుకుంటున్నాము. బస్సులు రైలు కొత్తవని ఎడ్ల బండ్ల మీదనే ప్రయాణిస్తున్నామా?
రే తమ్ముడు, చెల్లి, మీరు ఇట్లా అనవసరంగా కొట్లాడుతూ రసాభాస చెయ్యకండి. తమ్ముడు అన్నట్లే ఈరోజు కొత్త కథ చెప్పుకుందాం.
మంచి పని అయింది.
చాలే ఏడ్చిలు.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీతమ్మ ఇష్టాలు. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కదరా. చదువు సంధ్యలో పేరు పొందిన చక్కనమ్మ కదరా. ఓటమి నెరవక పోరాడే ఒక వీరబాల కదరా. 10 మందికి నీ ప్రేరణనిచ్చే వర్తమాన కదరా. తందననా తందననా దేవనందనా సరిగిడ సరిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలసిల్లిన భారత భూమిలో రాజనాలు పండే రతనాల నేల తెలుగు నేల. ఆ తెలుగు నాట రామాపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరిలో శివయ్య గౌరమ్మ అనే ఇద్దరు పేద దంపతులున్నారు. ఆ దంపతులకు తొలి సంతానమే సీత.
ఓహో.
సీతను బడికి పంపుదామా వద్దా అనుకుంటుండగానే ఆ దంపతులకు ఒక కొడుకు పుట్టాడు. సంతానం ఇంతటితో ఆపేద్దామా వద్దా అనుకుంటుండగానే ఆ దంపతులకు మరో కూతురు పుట్టింది.
అయ్యో.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడు.
మీ తర్వాత సరే, తర్వాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటు లెక్కబాయే.
తందాన తన.
పంటలు పండక కడుపు నిండక కష్టం ఎక్కువాయే.
తందాన తన.
కుటుంబ భారం కుంగదీయగా తల్లడిల్లినారు.
తందాన తన.
భార్య భర్త కూలీనాలితో బతుకునెట్టినారు.
తందాన తన.
తందన తందన దేవనందనాన తరిగిట జుంతరిత.
ఇంతకు సీత బడికి పోయిందా లేదా అక్క?
లేదు చెల్లెలా, అమ్మా నాయన కూలికి పోతుంటే తమ్ముణ్ణి చెల్లెని చూసుకోవడానికి ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో, పెద్దలు పనిలో అనే సంగతి వాళ్లకు తెలియదా అక్క? 16 ఏళ్ల లోపు పిల్లలను పనిలో పెట్టొద్దని చట్టాన్ని గురించి వాళ్ళెందుకు పట్టించుకోవట్లేరు?
చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరి బాధ్యత అని అనుకున్నంత కాలం పరిస్థితిలో మార్పు రాదురా తమ్ముడు.
ఇంతకు ఆ చిన్నారి సీతమ్మ ఏమేం పనులు చేసిందక్క?
ఇంటి పనులే చేసరా, వంట పని కొంత నేర్చెరా, బీడీలను తాను చుట్టెరా, పత్తి చేలకే పోయెరా, కొవ్వెత్తుల బతుకాయరా.
సై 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 సై.
వినర సోదరా చదువుల తల్లి దీనగాదనిపుడు నిరుపేదగాదనిపుడు.
తందాన తన.
తరిగిట జుంతరిత.
తరువాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాతనే ఆ రాళ్లతోటి ఆ పిల్ల నెత్తిన నీళ్లు పోసి పెళ్లి చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి గాని టీచర్లు చదువు చెబుతారు కానీ ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకున్నా వినేవాళ్ళుంటారా? విన్న మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు రోజు పాఠాలతో పాటు మంచి మంచి కథలు, సూక్తులు చెప్తారు, ఆటలాడిస్తారు, పాటలు పాడిస్తారు. బడిలో పిల్లలను తమ సొంత బిడ్డలాగా చూసుకుంటారు.
శ్రావణి టీచర్ కూడా అటువంటిదేరా తమ్ముడు. ముందుగా ఆ ఊరికి రాగానే బడి ఈడు ఉన్న పిల్లలు ఎవరెవరున్నారు, ఎవరెవరు బడికి వస్తారో రారో తెలుసుకోవడమే. అట్లా ఒక్కొక్కరి ఇంటికి పోతూ శివయ్య దంపతుల ఇంటికి చేరింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను ఇంట్లో దాచిపెట్టి అటువంటి వాళ్ళెవరు లేరని చెప్పిందా అక్క?
నువ్వు అతిగా ఊహించకు, అక్క చెప్పింది విను.
రాజు చెప్పింది నిజమే. గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడేమైందక్క?
శ్రావణి టీచర్ వచ్చిన పని చెప్పక శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా, ఓ బాల బానుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా. ఎన్నో జన్మల పుణ్యఫలమిది మానవ జన్మము.
అది మానవ జన్మము.
అందులోను ఆడ పిల్లగా పుట్టుట శ్రేష్టము.
అవును, కష్టము.
సాహసము, స్నేహము, ప్రేమ భావము ఆమె గొప్పదనము.
అది ఆమె గొప్పదనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్లను చక్కగా పెంచాలి.
బహు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు, ఊరు, దేశం అభ్యున్నతి పొందు.
అవును, అభ్యున్నతి పొందు.
అట్టి ఆడి పిల్లను నణిచి పెట్టుట అన్యాయముగును.
అంతే, అన్యాయము.
ఓ భారతీయుడా, ఓ బాల బాలుడా, వినవయ్య వీనుల విందుగా, తెలుసుకోవయ్య చరితను ముందుగా.
ఆడవాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళని అణిచి పెట్టడం మహాపాపం అంటున్నావు, బాగానే ఉంది గాని అటువంటి నలుగురు పేర్లు చెప్పక్క.
సరే వినండి మరి. శ్రావణి టీచర్ కూడా కొందరు ఆదర్శ మహిళల గురించి చెప్పింది.
ఎలా?
రుద్రమదేవి చూడరా, శత్రువులను చెండాడరా, సరోజిని నాయుండురా, స్వరాజ్య సమరం చేసరా, సంగెం లక్ష్మీబాయిరా, బాలులను బాగుపరిచెరా, అచ్చమాంబను చూడరా, మహిళల మార్గం దిద్దెరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షముకు ఎగిరెరా, సునీత విలియమ్స్ చూడరా, పరిశోధనలెన్నో చేసరా, అన్ని రంగములలోను మహిళలు ఆదర్శంగా నిలిచ ఊ తద్దిక్కుతోం భళానంటి ఫలితం కూడా సై మేలు బలోంతన్నానా.
అక్క అక్క, ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తా. ఆ మాటల్ని లోపల నుండి వింటున్న సీత బయటకొచ్చి తాను చదువుకుంటానని చెప్పింది.
అవును చెల్లెలా, అంతేకాదు, ఆ మాటలు విన్న శివయ్య దంపతులు కూడా సీతను బడికి పంపడమే మంచిదన్న సంగతి గ్రహించి సీతను శ్రావణి టీచర్ వెనకాల పంపించారు.
చాలా మంచిగా, చాలా బాగుంది. ఓహో, చాలా బాగుంది అక్క. తర్వాత కథ చెప్పండి.
అంటే
నువ్వు రాజు కంటే గొప్పదాన్ని.
చెప్తా.
సరే, మీరు తర్వాత కొట్టుకోవచ్చు కానీ ముందు కథ వినండి. సీత ఎట్లా చదువుకున్నదయ్యా అంటే, అక్షరమాల నేర్చెరా, తెలుగును చక్కగా చదివెరా, ఎక్కాలన్నీ నేర్చెరా, లెక్కలు చక్కగా చేసెరా, పరిసరాల విజ్ఞానము పక్కాగా గ్రహించెరా, ఏది చదివినా ఏది రాసినా ఎదురు లేదు తనకు.
తందాన తన.
అందరిలోనూ అన్నిటికన్నా ముందు నిల్చె తుదకు.
తందాన తన.
తరిగిట దుంతరిత. ఆమె తెలివితేటలు గ్రహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ముగ్ధులై ఏడాది గడవకుండానే ఐదో తరగతిలో కూర్చోబెట్టారు.
చూడు, చదివితే అట్లా చదవాలి.
నువ్వే నన్ను వెక్కిరించడం అవసరం లేదు. నేను కూడా ఒకటో తరగతిలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద లెటర్స్ చదివినా తెలుసా?
నువ్వా? అంత లేదు, ఏం చదివావో చెప్పు.
లెటర్స్, పెద్ద లెటర్స్.
అవే ఏంటో ఒకటో రెండో చెప్పు.
ఒకటో రెండు కాదు, 26 చదివిన, చెప్పలేనా? చెప్పమంటావా? అయితే విను. A B C D
ఆ లెటర్సా? ఏడ్చినట్లుంది. నువ్వు తర్వాత కథ చెప్పక్క.
ఆ తర్వాత సీతకు ఎదురే లేకుండా పోయింది. 7వ తరగతి కూడా పూర్తి చేసింది. సరిగ్గా ఆ సమయంలోనే శ్రావణి టీచర్ ప్రమోషన్ మీద బదిలీ అయి వేరే ఊరికి వెళ్ళింది.
ఓహో, చాలా మంచి కథ చెప్పావు అక్క. ఈ కథను వింటే ఎవరిలోనైనా తప్పకుండా మార్పు సాధ్యం. అయ్యో, సీత చదువు ఆగిపోయిందా అక్క?
లేదు రాజు, శ్రావణి టీచర్ సీత మనసులో చదువు బీజాలు చాలా గట్టిగా నాటింది. ఉన్న ఊళ్ళో పై చదువులకు అవకాశం లేకపోయినా పట్నం పోయి స్కూల్ చదువు చదివి ఇంటరు పూర్తి చేసి డిగ్రీలో చేరింది.
ఎందుకక్క, ఇంజనీర్లో సీటు దొరకలేదా?
ఏదో చదువుకొని డబ్బులు సంపాదించి తను మాత్రం హాయిగా ఉండాలనుకోలేదు సీత. తనలాంటి బాలలను బాగుపరచాలని, కలెక్టరుగానో నాయకురాలుగానో ఆ సమాజానికి సేవ చేయాలని గట్టిగా నిర్ణయించుకుంది.
ఓహో, చాలా బాగుంది. తర్వాత కథ చెప్పావక్క.
ఇంకేముందిరా తమ్ముడు, బాలల భవిష్యత్తు కోసం, స్త్రీల మేలు కోసం నిరంతరం కృషి చేస్తున్నది ఇప్పుడు మన సీతక్క.
అవునక్క, సీత ఇష్టాల కథ అన్నావు కదా, అవేవో చెప్పావా?
మరి నా ఇష్టాల్లో?
అవా, అవి మన కథ అయిపోయిన తరువాత తీరుబడిగా చెప్పుకుందాం గాని ముందు సీత ఇష్టాలు విను.
సరే సరే, నువ్వు అంటున్నావు కదా, వింటాను కదా. ఇప్పుడు నువ్వు ముందు అక్క చెప్పేది విను.
ఆడపిల్లను చిన్న చూపుతో చూడరాదు బాయి.
అరరే చూడరాదు బాయి.
అన్నిటిలోనూ అవకాశాలను కల్పించాలోయి.
చక్కగా కల్పించాలోయి.
చదువులోనైనా పదవులోనైనా సమానమేనోయి.
వాళ్ళు సమానమేనోయి.
వాళ్ళలోని ప్రతిభను నీవు గౌరవించబోయి.
చక్కగా గౌరవించబోయి.
తరిగిట తరిత.
ఓహో, చాలా బాగుంది ఆ కథ. ఈ కథను వింటే ఎవరిలోనైనా తప్పకుండా మార్పు సాధ్యమవుతుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొక్కలున్నా ఈ దేశం తొందరగా బాగుపడుతుంది.
ప్రతి ఒక్కరూ ఈ సీతక్కను ఆదర్శంగా తీసుకొని తమను తమ దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటూ కథ ముగించుదాం. మంగళం మన భారత మాతకు,
మంగళం జయ మంగళం.
మంగళం తెలంగాణ తల్లికి,
మంగళం జయ మంగళం.
మంగళం మన రుద్రమదేవికి,
మంగళం జయ మంగళం.
మంగళం ఆదర్శ మహిళలకు,
మంగళం జయ మంగళం.
తరిగిట తరిత.
ధన్యవాదాలు.